హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇక్కడ అమ్మాయి పని అమ్మాయి అంట్లన్నీ కడిగేసి వెళ్ళిందండి. వాటిలన్నింటినీ సర్ది వంట చేద్దామనేసి ప్రిపేర్ అవుతున్నాను. ఈ స్టవ్ పక్కన ఇవన్నీ ఉన్నాయనుకోండి, వెజిటబుల్స్ కట్ చేసుకోవాలన్నా ఫ్రూట్స్ కట్ చేసుకోవాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకని ఇప్పుడు వాడుకోవాల్సినవి సపరేట్గా, మరి ఎత్తి పెట్టాల్సినట్టు సపరేట్గా ఎత్తి పెడుతూ ఉన్నాను. మనం ఎంత శుభ్రంగా పెట్టుకుంటే అంత బాగుంటుంది కదండి ఇల్లు. కానీ ఎంత శుభ్రంగా పెట్టినా కానీ కాక్రోచ్లు ఎక్కడ పడితే అక్కడ ఎక్కువైపోతున్నాయండి. ఎంత స్ప్రే బాటిల్ వాడినా హిట్ వాడినా ఎట్టొస్తున్నాయో అర్థం కావట్లేదు. కాక్రోచ్లన్నీ చిన్న చిన్న కాక్రోచ్లు అండి. మళ్ళీ కడిగి పెట్టిన గిన్నెలు కూడా మళ్ళీ మనం వాడుకోవాలంటే తిరిగి కడుక్కొని వాడుకోవాల్సి వస్తుంది. ఏండ్ల తరబడి ఇలాగ అవుతుందండి. మొదట్లో కొద్ది రోజులు లేకుండా ఉన్నాయి, కొత్తగా పైకి వచ్చిన తర్వాత స్టార్ట్ అయినాయండి. ఎన్నో లిక్విడ్స్ వాడాము. మరి హిట్ లిక్విడ్ అంటే స్ప్రే లాగా పేస్ట్ లాగా ఉందండి. అది ఈ మధ్య వీడియోలో కూడా పెట్టాను నేను. అది పెట్టిన తర్వాత కొంచెం తగ్గినాయండి కాక్రోచ్లు. కాకపోతే అమ్మాయి కడిగినా కానీ మళ్ళీ ప్రతివి నేను కడుక్కొని వాడుకోవాల్సి వస్తుంది. ఎక్కువగా ఉండేవండి రాత్రిళ్ళు. నైట్లో ఎప్పుడైనా నీళ్ళ అవసరం కోసం కిచెన్లోకి వచ్చామనుకోండి, అలా వెళ్ళిపోతూ ఉండేవి స్టవ్ బండ మీద అంతా అవే. అసహ్యం వేసేది నాకు. ఇవన్నీ శుభ్రం చేసుకోవాల్సి వచ్చేది ప్రతిరోజు కూడా. ఇప్పుడైతే కొంచెం తగ్గినాయండి, చాలా కొంచెం ఏంటి 75% తగ్గిపోయినాయి. ఇంకొక 25% ఉన్నాయి. అది కూడా లిక్విడ్ వేసి పోగొట్టుకోవాలండి. మీరేం చేస్తున్నారు నా కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. కాక్రోచ్లు పోగొట్టే ఉపాయము. అంట్లు సర్దేశానండి. ఇంక వంట చేయడానికి టైం ఉందిలే అనేసి ఫ్రూట్స్ కట్ చేద్దాము అని కట్ చేస్తున్నానండి. ఈ దోస పండ్లు పుచ్చకాయలు అయిపోగానే మళ్ళీ తెచ్చి ఆడ పెట్టేస్తుంటారండి. అవి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేదంటే ఎండకి చెడిపోతున్నాయి, త్వరగా పోతున్నాయి. ఈ దోస పండ్లు చూడండి, తొక్క భలే మందంగా ఉంటుందండి. ఈ చాకుతో అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇంకొక చాకు అయితే పనిచేయదండి నాది. ఈ చాకు ఫ్రూట్స్ కనే తెప్పించాను, చాలా బాగా పనిచేస్తుందండి పుచ్చకాయలకి దోస పండ్లకి. ఈ సైజులో ఉంటే బాగా ఓపికగా కట్ చేసుకోవచ్చు మనం అని అనిపిస్తుంది. ఓపికగా తీసానండి ఆ చెక్క అంతా కూడా తీసి కట్ చేసి బాక్స్లో వేసి పెట్టాను కొద్దిగా. దాని తర్వాత కొద్దిగా తినడానికి కొద్దిగా ప్లేట్లు ఎత్తి పెట్టాను. ఈ మందంగా ఉంది చూడండి చెక్కు. వీటిని ఏమంటారో ఒక ఏదో చెప్పారండి, పేరు నాకు గుర్తు రావట్లేదు. షాప్లో కొంటా ఉంటే అడిగితే ఈ పండు ఏ పండు అంటే కారానో కారాతో ఏదో వచ్చిందండి, కర్బూజా కాదు. కర్బూజా అంటే పుచ్చకాయ కదండి, వాటర్ మెలాన్ కదా. మరి ఏదో మరి మీకు తెలిస్తే నాకు కామెంట్లో తెలియచేయండి.
మరి ఈ గింజలు మాత్రం ముదురుగా ఉన్నాయండి. పండ్లు ఇప్పుడు ఏ పండు తీసుకున్నా తీయగా అనిపిస్తుంది. దీంట్లో ఏదైనా మందులు ఏమన్నా ఇంజక్షన్ల ద్వారా వేస్తున్నారా ఏంది అని అనిపిస్తుందండి. ఏ పండు తెచ్చినా కానీ, పుచ్చకాయ తెచ్చినా తీయగా ఉంది, ఈ దోస పండ్లు తెచ్చినా తీయగా ఉన్నాయి. మరి ఏం కలుపుతున్నారు ఏమో నాకైతే అర్థం కావడం లేదండి. పోనీ మంచిగా ఆరోగ్యంగా వచ్చిన పండ్లు అయితే సంతోషమే. ఒకవేళ మందులు ఏమైనా కలిసి ఉంటే మళ్ళీ మనకు లేనిపోని జబ్బులు కదండి. ఎంత ఈ ఆహారం వల్లనే కదా ఎన్నో రకాల సమస్యలు, శారీరక సమస్యలు అన్నీ వచ్చేది. ఇదిగోండి, కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెడితే కూల్గా ఉంటే తినే ఒక అరగంట ముందుగా తీసి బయట పెట్టాలండి. మళ్ళా ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద పండ్లు తింటారు కదా, ఏదైనా హాట్ లేదా పండ్లు ఉంటే పండ్లు తింటారు. అందుకని ఒక అరగంట ముందుగా లేచి తీసి పెట్టాలండి పడుకొని ఉన్నా కానీ. ఇవన్నీ స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ చెత్త అండి, ఈ వేస్టేజ్ అంతా ఈ మధ్య నేను పడేసేస్తా ఉన్నాను. చెట్లు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, పైనంతా అసలు చెట్ల దగ్గరికి వెళ్ళడానికి కూడా కుదరట్లేదు. ఇంక ఇదే డస్ట్, ఈ వేస్టేజ్ అంతా ఎక్కడ మట్టి లోడి పెట్టేది అనేసి నేను అట్లాగే పడేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 రోజుల నుంచి చెట్లకు వేద్దామని స్టోర్ చేస్తున్నానండి. ఈ గింజలు కూడా అందులో వేసేసాను. చూద్దాం వస్తే మట్టిలో కలిసినాయంటే గింజలు వచ్చినా కానీ కాయలు వస్తాయి కదా మనకు, అందుకని వేస్తున్నాను కవర్లు అన్నీ. కొన్ని అయితే ఎన్ని వేస్తే అన్నీ వచ్చేస్తాయండి మంచి గింజలు. కొన్ని అయితే చప్పగా ఉంటాయి కదా, అవి రావు. ఇవైతే బాగా ఫ్రెష్గా బాగా లావు లావుగా ఉన్నాయండి గింజలు. వేసి చూడాలి, మట్టిలో వేస్తే మనకు దోస పండ్లు పండించుకోవచ్చు కదా మనం కూడా. అయితే మనం ఈరోజు చెప్పుకునేటటువంటి మంచి మాట సభ్యత మరియు అసభ్యత అండి. సభ్యత అనేది మన మాటలను బట్టి, మన నడవడికలను బట్టి తెలిసిపోతుంది. అదే అసభ్యత కూడా వాళ్ళతో కొద్దిసేపు గడిపినామంటే మనకు వాళ్ళ సభ్యత ఏంటి, అసభ్యత ఏంటి, అసభ్యంగా నడుచుకుంటున్నారా, అసభ్యమైన మాటలు మాట్లాడుతున్నారా, ఇవన్నీ కూడా మనకు అర్థమైపోతాయి కదండి. అది మన చూపును బట్టే తెలిసిపోతుందండి, వీళ్ళు సభ్యతగా నడుచుకునే వాళ్ళ లేదా అసభ్యమైన పనులు చేసేవాళ్ళ అనేది మనం ఎదుటి వాళ్ళని చూడంగానే చెప్పేయచ్చు కదా. కొన్ని విషయాల్లో సంతోషంగా ఉండే వాళ్ళని, దుఃఖంతో ఉండే వాళ్ళని గుర్తించి ఎలా చెప్పగలుగుతామో, బాధల్లో సమస్యలో ఉండే వాళ్ళని ఎలా చెప్పగలుగుతామో, అలాగే సభ్యత అసభ్యత గురించి కూడా మనం కొంచెం ఒక్క నిమిషం కాన్సన్ట్రేషన్ చేసామంటే ఎదుటి వాళ్ళ నడవడికలు మాటలను బట్టి మనం ఎలాంటి వాళ్ళని చెప్పేయగలం కదండి. ఆ తెలివితేటలు అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయండి. అవి మనం వాడుకోవాలి, మంచికి ఉపయోగించాలి. కానీ కొంతమంది చెడుకు ఉపయోగిస్తూ ఉంటారు, దానివల్ల వాళ్ళు దుఃఖపడతారు, మరి మన ఎదుటి వాళ్ళు దుఃఖానికి గురవుతూ ఉంటారండి. సభ్యతగా నడుచుకుంటే అందరం సుఖశాంతులతో సంతోషంగా ఉండగలుగుతాము. అసభ్యంగా నడుచుకున్నట్లయితే, అసభ్యమైన మాటలు మాట్లాడితే ఎదుటి వాళ్ళని బాధ పెడతాము, ఆ బాధ ఫలితం మనము అనుభవిస్తాం కదండి. మనసు ప్రశాంతతను కోల్పోతుంది.
ఇవన్నీ కూడా మనం చూసుకోవాలండి. రోజువారీ కార్యక్రమాల్లో నేను అసభ్యంగా ప్రవర్తిస్తున్నానా, సభ్యతగా నడుచుకుంటున్నానని చూసుకోవాలి. ఫ్రూట్స్ అయితే తినడానికి కట్ చేసి పెట్టానండి. ఉంటా.